ఈరోజు ఉదయాన్నే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భూ వినియోగదారుల ప్రొటెక్షన్ ఫోరం అనే పేరు మీద మున్సిపల్ కమిషనర్కి నా సర్వీసెస్ బాగున్నాయని, బాగా చేస్తున్నాననేసి ప్ర‌శంసా పత్రం అని తయారు చేసి ఈ ప్రెస్ గ్రూపుల్లో పెట్టడం జరిగింది. దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నాకు వాళ్ళు ఎవరో తెలియదు, నన్ను కలవలేదు. దీనికి నా కాన్కరెన్స్ కూడా, నా సమ్మతి కూడా నేను తెలియజేయలేదు. సో నేను అంత గొప్ప పనులు కూడా ఏం చేసినట్లు నాకు ఇక్కడ ఏం అనిపించలేదు. వాళ్ళు ప్ర‌శంసా పత్రం ఇచ్చే అంత గొప్ప పనులు కూడా నేనేమి ఇక్కడ ఇప్పటివరకు అయితే చేయలేదు. సో ఒక ప్ర‌శంసా పత్రము ఇవ్వాలంటే దానికి మాకు జిల్లా కలెక్టర్ ఉన్నారు, ఆయన ఇస్తారు. లేకపోతే మా డైరెక్టర్ గారు ఉన్నారు, ఆయన ఇస్తారు తప్ప ఇట్లా ఒక ప్రైవేటు ఏజెన్సీ వాళ్ళు, అన్నోన్ పర్సన్స్, యాక్చువల్గా వీళ్ళు నాకు తెలియని వాళ్ళు ప్ర‌శంసా పత్రం ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదనేసి మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. కాబట్టి దీన్ని ఇంకనైనా మీరు ఆ గ్రూపులో షేర్ చేసేది ఆపేస్తే నాకు మంచి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you. ఇంకా ఎవరు కూడా ఇలాంటివి చేయకూడదని, వాటిని ఇలా గ్రూపుల్లో షేర్ చేసి మా మనోభావాలు దెబ్బతినేటట్లు ప్రవర్తించకూడదనేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరు కూడా ఒక వ్యక్తిగతంగా ఏదైనా చేయాలంటే వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకొని చేయాలి తప్ప వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఫోటో పెట్టేసి ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. అది కూడా ప్ర‌శంసా పత్రం ఇస్తే నాకు పర్సనల్గా ఇవ్వాలి కానీ దాన్ని ఒకటి తయారు చేసి గ్రూపుల్లో షేర్ చేయడం అనేది ఇది ఫస్ట్ టైం. నేను దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇలాంటిది నేను ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూశాను. సో వాళ్ళకు కూడా ఆ విషయాన్ని తెలియజేశాను. సరే, వాళ్ళు కూడా అలా జరిగిన దానికి చింతించారని చెప్పారు. సరే, ఎనీహౌ పొరపాటు జరిగిపోయింది. ఇంకొకసారి ఎవరు కూడా ఇలాంటివి చేయకుండా ఉంటే బాగుంటుందనేసి నా యొక్క రిక్వెస్ట్. Thank you. అందరికి కూడా మీరు తెలియజేయండి, ఈ ప్ర‌శంసా పత్రానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, దీన్ని నేను తీసుకోలేదు, వాళ్ళు సొంతంగా వాళ్ళు ఏదో తయారు చేసి ఇచ్చింది తప్ప దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదని మీకు తెలియజేస్తున్నాను.